DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
ఫార్ములా ఈ రేస్లో ప్రపంచ దేశాలు పోటీపడ్డ కేటీఆర్ తనకున్న చాకచక్యంతో ఫార్ములా ఈ రేస్ను హైదరాబాద్కు తీసుకొచ్చి హైదరాబాద్ ఇమేజ్ పెంచారని మెదక్ జిల్లా BRS అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం padmadevenderreddy అన్నారు. కేటీఆర్ అక్రమ కేసు నమోదు నిరసిస్తూ మెదక్ brsparty కార్యాలయంలో Medak municipal vice chairman Mallikarjun Goud, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అకిరెడ్డి కృష్ణారెడ్డి, పట్టణ party convener Mamilla Anjaneyulu B R S party శ్రేణులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఫార్ములా ఈ రేస్లో ఎలాంటి అవినీతి జరగకుండా కేటీఆర్ ను అక్రమ అరెస్టు చేయాలని ప్రభుత్వం చూస్తుందని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మొదటిసారి ఫార్ములా ఈ రేసును హైదరాబాద్ లో నిర్వహించడం ద్వారా రాష్ట్రానికి ఏడు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందన్నారు. అలాగే హైదరాబాద్ కు ఎలక్ట్రిక్ వాహనాల సంస్థలు కూడా వచ్చాయన్నారు. గ్రీన్ కో సంస్థ మరియు కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఫార్ములా ఈ రేస్ కోసం గత ప్రభుత్వం సహకరిస్తుందన్నారు. స్వయం ప్రతిపత్తి గల హెచ్ఎండిఏ ద్వారా గ్రీన్ కో సంస్థ వారికి బ్యాంకు ద్వారా డబ్బులు కేటాయించడం జరిగిందని, ఒక్క పైసా కూడా పక్కదారి పట్ట పట్టలేదన్నారు. ఫార్ములా ఈ రేస్ వల్ల ఎలక్ట్రిక్ వాహనాలు తయారు చేసే సంస్థలు హైదరాబాద్ నగరానికి రావటం వల్ల పెట్టుబడులు పెరిగి లక్షల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందన్నారు. పర్యావరణాన్ని కూడా పరిరక్షించడం జరిగిందన్నారు. వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఫార్ములా ఈ రేస్ ను కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదట ఆమోదం తెలిపిన తర్వాత దాన్ని రద్దు చేశారన్నారు. ఎలాంటి అన్యాయానికి అవినీతికి తావు లేకుండా ఫార్ములా ఈ రేస్ వల్ల రాష్ట్ర ప్రతిష్ట పెంచడం జరిగిందని అన్నారు. అధికార పార్టీకి ధైర్యం ఉంటే నిండు అసెంబ్లీ సాక్షిగా ఫార్ములా ఈ రేస్ పై చర్చ పెట్టాలని మెదక్ మాజీ ఎమ్మెల్యే padmadevenderreddy డిమాండ్ చేశారు. ఫార్ములా ఈ రేస్ కేటీఆర్ తీసుకొచ్చారని, కుట్రపూరితంగా దాన్ని రద్దు చేశారని ఆరోపించారు.
గారు మరి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి వచ్చిన తెలంగాణను పది సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలతో తెలంగాణ ముందు వరుసలో ఉంచడం జరిగింది. దాంట్లో భాగంగా గౌరవ కేటీఆర్ గారు మరి IT రంగాన్ని అదేవిధంగా అనేక పెట్టుబడులను కూడా తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరాన్ని ముందు వరుసలో నిలవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే చర్చ జరుగుతుందో, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము గౌరవ కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలని ఒక సూచనతోని అక్కడ ఎటువంటి అవినీతి జరగకపోయినా కానీ ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఏదైతే కుట్ర చేస్తుందో ఆ కుట్రను మేమందరం కూడా ఛేదించదలుచుకున్నాం, ప్రజల దృష్టికి తీసుకువెళ్ళదలుచుకున్నాం. ముఖ్యంగా మరి ప్రపంచ దేశాలన్నీ కూడా పోటీ పడి ఫార్ములా ఈ రేస్ను తీసుకెళ్లాలని, వాళ్ళ దేశాల్లో మరి ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని పోటీ పడ్డప్పటికీ కూడా గౌరవ కేటీఆర్ గారు తనకున్న చాకచక్యంతో ఆ ఫార్ములా ఈ రేస్ను హైదరాబాద్ నగరానికి తీసుకురావడం జరిగింది.
రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో కూడా ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. మరి దాని ద్వారా ఒక నిల్సన్ సంస్థ, ప్రఖ్యాత సంస్థ నిర్వహించిన దాని ప్రకారం ఏడు వందల కోట్ల పెట్టుబడులు కూడా హైదరాబాద్ నగరానికి వచ్చినట్టుగా మనకు దాని సూచన చేస్తూ ఉంది. అంటే కోట్ల పెట్టుబడిని తీసుకొచ్చి, వేల కోట్ల పెట్టుబడిని తీసుకొచ్చి దాదాపు ఇప్పటికే తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేసుకునే విధంగా IT రంగాన్ని ప్రోత్సహించి IT రంగాన్ని ముందుకు తీసుకెళ్ళిన ఘనత గౌరవ కేటీఆర్ గారు. నిజంగా కూడా ఫార్ములా ఈ రేస్ కూడా ఏంటంటే ఎలక్ట్రిక్ వాహనాల ద్వారా మరి పర్యావరణాన్ని పరిరక్షిస్తూ ప్రపంచ దేశాల్లో ఒక పేరు రావాలి, ఒక బ్రాండ్ ఇమేజ్ హైదరాబాద్ దక్కాలనే ఉద్దేశం కొద్దే ఫార్ములా ఈ రేస్ తీసుకురావడం జరిగింది. ఫార్ములా ఈ రేస్ నిర్వహించిన సందర్భంలో కూడా ఏదైతే అర్బన్ గ్రీన్ కో సంస్థ దీన్ని నిర్వహించాలని చెప్పేసి ముందుకొచ్చిన దాని ప్రకారము ఆ అర్బన్ గ్రీన్ కో సంస్థకు మరియు ప్రైవేటు స్పాన్సర్స్ అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. దానికి ప్రభుత్వం కూడా సహకరించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటిదాకా ఊరుకున్నాం, సంవత్సర కాలం మీకు సమయం ఇచ్చినాం, ప్రజలకు హామీ ఇచ్చిండ్రు, ప్రజల హామీ నెరవేర్చుండ్రి. అక్రమ అరెస్టుల వల్ల ఏమి జరగదు. అరెస్టులకు భయపడేటోళ్ళం కాదు. BRS పార్టీ కేసుల ద్వారా, అరెస్టుల ద్వారానే పుట్టింది. కేసులు పెట్టిండ్రు, అరెస్టులు చేసిండ్రు. తెలంగాణ ఉద్యమంలో అనేక రకాల ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా ఎక్కడ భయపడలే. BRS పార్టీ అట్లాంటి వాటికి భయపడది, రాజీనామాలకు భయపడే, పదవులు పోతే భయపడలే, అధికారం పోతే భయపడలే. ప్రజల కోసం నిలబడ్డం, ప్రజల కోసం పోరాటం చేస్తాం. రేపు నీ ఆరు గ్యారెంటీల సంగతి చెప్తాం. ఏమైనా బిడ్డ నీ ఆరు గ్యారెంటీలు ఫస్ట్ గవి నెరవేర్చు. నువ్వు ఎక్కడ దృష్టి పెట్టినావు? దృష్టి ప్రజలు ఎక్కడున్నారో, ప్రజలకు ఏ హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల మీద దృష్టి పెట్టాలి తప్ప అక్రమ కేసులు పెడతాం, అక్రమ అరెస్టులు చేస్తాం, లేకపోతే అక్రమంగా వీళ్ళను ఇబ్బంది పెడతామంటే ఎవ్వరు భయపడరు. ఇక్కడ పక్కాగా ఇక్కడ ఎటువంటి అన్యాయానికి అవినీతికి తావు లేని విధంగా గౌరవ కేటీఆర్ గారు ఆ ఈ ఫార్మ్ ఫార్ములా ఈ రేస్ ద్వారా రాష్ట్రాన్ని, గౌరవ నగరాన్ని యొక్క ఇమేజ్ పెంచడం కోసం, రాష్ట్ర గౌరవం పెంచడం కోసం, రాష్ట్ర ప్రతిష్టను పెంచడం కోసం, రాష్ట్రము ప్రపంచవ్యాప్తంగా పేరు కాంచడం కోసం తీసుకొచ్చిన సంస్థలు కాబట్టి ఎవరు కూడా మీరు ఇట్లాంటి అవకతవకలు చేసి అన్యాయాలు చేస్తే ఎవరు భయపడటం లేరు. నీకు ధైర్యం ఉంటే ఇవాళ అసెంబ్లీ జరుగుతుంది, రేస రేపు అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలో చర్చ పెట్టండి. అసెంబ్లీలో కేటీఆర్ గారి మీద వచ్చిన మరి ఏదైతే కేసు పెట్టాలని చెప్పేసి కేసు పెట్టిండ్రో ఆ కేసు గురించి చర్చ చేయండి. అక్కడ ఏం జరిగిందో చర్చ చేయండి, ఆ సంస్థ గురించి చర్చ చేయండి, ఆ ఫార్ములా గురించి చర్చ చేయండి. ఆ జరిగిన ఆ ఈ రేస్ ఏదైతే జరిగిందో, ఫార్ములా ఈ రేస్ జరిగిందో రెండు వేల ఇరవై మూడులో ఎంత మంచి పేరు వచ్చింది, ఎంత బాగా జరిగింది. ఏడు వందల కోట్ల రూపాయలు అదనంగా రాష్ట్రానికి అన్ని రకాల లాభం చేకూరిందని నిల్సన్ నిల్సన్ అనే ప్రఖ్యాత సంస్థ కూడా పేర్కొన్నది. ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్కసారి జరుగుతూనే లాభం వచ్చింది, అది ఇంకా ఫస్ట్ టైం. అట్లాంటి నాలుగు మూడు సార్లు, ఇంకా మూడు సార్లు నాలుగు సార్లు జరగాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం ప్రకారము రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఏదైనా మంచి కార్యక్రమం జరిగితే ఎవరైతే గతంలో పరిపాలించిండ్రో వాళ్ళ పరిపాలన దక్షతను గుర్తించి ఆ ఫార్ములా ఏదైతే బాగుందో దాన్ని ముందు తీసుకెళ్ళాలి. కానీ మీరేం చేస్తుండ్రు? కేసీఆర్ చరిత్ర రూపుమాపుతాం, రాష్ట్ర చరిత్ర రూపుమాపుతాం, ఇవి లేకుండా చేస్తామని చెప్పేసి కనీసము ఇంకా పెట్టుబడులు కానీ.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.